పొద్దు పొడవక ముందే రైతన్న అందరికంటే ముందుగానే నిద్రలేచి పంట దగ్గరికి వచ్చి మడికి నీరు నిల్వ ఉందా లేదా చూసుకుంటాడు. వ్యవసాయ పద్ధతులు రైతన్నకి తెలిసినంత మరెవరికీ తెలియదు అనుకుంటాను. సరైన ప్రణాళికలతో తన ప్రయత్నం మొదలెడతాడు. వరి నారు నాటడానికి వీలుగా ఉందా లేదా అని మొదలు చూసుకుంటాడు. ఎడ్లను తీసుకొచ్చి పొలాన్ని గొర్రుతో ఈ విధంగా కొట్టిస్తాడు. ఎత్తుపల్లాలు రాకుండా భూమిని సమాంతరంగా చేసుకుంటూ ముందుకు వెళ్తాడు మన రైతన్న. నీరు సకాలంలో అందుతుందా లేకపోతే పల్లాలు ఏర్పడి నీరు అంతా వృధాగా పోతుందా, అవన్నీ ముందుండి దగ్గరుండి చూసుకొని గుంటలను ప్లాన్ ప్రకారం చేసి వ్యవసాయం ప్రారంభిస్తాడు రైతన్న. పొలంలో గొర్రు కొట్టిన తర్వాత పొలానికి మందు చల్లుతాడు. ఆ మందు ప్రభావం ఏంటో గానీ అది పొలాల మీది కంటే ఆ రైతుల మీదనే ఎక్కువగా పనిచేస్తూ ఉంది. అయినా రైతన్న దుఃఖాన్ని దిగమింగుకొని వ్యవసాయం చేయడానికి ఇష్టపడతాడు. అతని గుండె ధైర్యానికి ఇదే నా సలాం. రైతు గాథ తీరు వర్ణించలేనిది. అది ఎవరికైనా అనుభవిస్తేనే తెలుస్తుంది ఒక రైతు ఎంత బాధను అనుభవిస్తున్నాడు అని. అంతటి రైతు కంటతడి పెడితే యావత్ ప్రపంచానికే సిగ్గుచేటవుతుంది. రైతన్న లేకపోతే రోజే గడవదంటారు. గడిచిన కాలమైనా సరిగ్గా ముందుకు సాగదు. సాఫీగా సాగని ప్రయాణం దేనికి? రైతన్న మడీలకు దిగితే భూమి పులకరిస్తుంది అంటారు. పుడమితల్లి నాగలి కోసం ఎదురు చూస్తుంది. ఏండ్లు గడిచినా సమయం పోయినా రైతన్నల బ్రతుకు ఎన్నడూ మారలే, అసలు మారనే లేదు అని వ్యవసాయం మానితే మనిషన్నవాడు ఎవడూ ఉండడు. రైతన్న జీవితంలో ఉరకలు పరుగులు పెడుతూ పొద్దు గడిపితే పొద్దు గడవక ముందే తన ప్రయాణం సాగిస్తాడు. ప్రయాణంలో ఎన్నో ఆటంకాలు, ఆటంకాలను లెక్క చేయకుండా విధిగా తన పని తాను చేసుకుంటూ ముందుకు వెళ్తూ పంట కోసం నిర్విరామంగా కృషి చేసే కృషీవలుడు అపర భగీరథుడు మన రైతన్న. కుంగిపోకుండా ముందుకు నడుస్తూ ముళ్ళవాటలను పూలవాటగా చేసి మనకిస్తాడు. మనం వారి సేవలను కూడా గుర్తించం. ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని ఎన్నో ప్రమాదాలను దాటుకుంటూ దోపిడీలను తట్టుకుంటూ తనకేమీ మిగలకున్నా దేశ భవిష్యత్తుకు పాటుపడుతూ పనులకు వెనకాడకుండా అందరి మొహాలలో చిరునవ్వులు గుప్పిస్తాడు రైతన్న. ఒకటి, మన కంటి నిండా నిద్రను ఇస్తూ దేశాన్ని రక్షించే జవాన్ వల్ల. రెండోది, నోట్లోకి ఇన్ని మెతుకులు వెళ్తున్నాయంటే అది రైతు పండించిన కష్టమే. మన కడుపును నింపుతున్నాడు రైతన్న. అందుకే అప్పటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు ఇలా అన్నారు, ఇండియాకి రక్షణ కవచంలా ఉండి భారతీయులకు కంటి నిండా నిద్రను ఇస్తున్న బార్డర్లో సైనికుడిని జై జవాన్ అని. నేలను వానపాములు అన్ని కాలాల్లో ఏ విధంగా గుల్లబారుస్తాయో వరుణదేవుడు కరుణిస్తే అన్ని కాలాల పాటు రైతు భూమిని చదును చేసి దుక్కు దున్ని నాటేసి పంట చేతికి వచ్చాక రైతు కళ్ళల్లో ఆనందం కొన్ని కోట్లు పెట్టినా తక్కువే అనిపిస్తూ ఉంటుంది. పుడమి తల్లి అమ్మలాంటిదైతే రైతు కొడుకులాంటి వాడు అవుతాడు. పొలంలో పంటలు పండించే మన కడుపును నింపే రైతును JaiKisan అని అంటాము. అంటే ఇద్దరు దేశాన్ని రక్షిస్తున్నారు. జై జవాన్ జై కిసాన్, మీకు మా సలాం. దేశానికి వెన్నెముక రైతు. అన్ని కాలాల్లో పంటలేస్తూ సంవత్సరంలో 365 రోజులు ఎండనక వాననక చలి అనక అన్నింటినీ తట్టుకుంటూ సంవత్సరానికి కావలసినంత ఎల్లప్పుడూ పంటలు పండిస్తూ భారతదేశం కడుపు నింపుతున్నాడు. దేశ ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక పురోగతికి కారణం మన రైతన్న. సేంద్రియ వ్యవసాయం తక్కువైపోయింది, రసాయన ఎరువుల వాడకం ఎక్కువైపోయింది. సేంద్రియ వ్యవసాయం చేసినట్లయితే భూమి బలంగా తయారవుతుంది. వ్యవసాయానికి సాయం దొరకకపోవడం వల్ల ప్రస్తుత కాలంలో వ్యవసాయం చేసే రైతులు తక్కువ అవుతున్నారు. సాఫ్ట్వేర్లు విపరీతంగా పెరిగిపోయింది. లక్షల్లో జీతాలు అందుకుంటున్నారు, వ్యవసాయాన్ని మర్చిపోతున్నారు. తినేవాళ్ళు ఎక్కువయ్యారు, పండించే వాళ్ళు తక్కువయ్యారు. అందుకే సాఫ్ట్వేర్ జాబర్లకైనా గవర్నమెంట్ జాబర్లకైనా నెలలో 4 నుంచి 5 అంటే వారం రోజులైనా సెలవులు ఇస్తే వీకెండ్ వ్యవసాయం చేసుకోవచ్చు. పొలంలో అమ్మ నాన్నలకు వ్యవసాయానికి సహాయపడవచ్చు. ఈ పుడమి తల్లి మీద జీవిస్తున్నందుకు జీవితంలో ఒక్కరోజైనా వ్యవసాయం చేయాలి ఎంతటి వారైనా. రైతుల కష్టాలను దగ్గర నుంచి చూసినోళ్ళు, ఎండకు ఎండినోళ్ళు, వానకు తడిసినోళ్ళు, చలికి తట్టుకున్నోళ్ళు ఇద్దరే ఇద్దరు. ఒకటి జవాను, రెండు రైతన్న. అంకుల్ నిన్న పొలం అయితే దున్నారు కదా, సో అది ఎన్ని ఎకరాలు ఉంటుంది? మీ పేరేం పేరు?
3 ఎకరా.
మీ పేరు?
నా పేరు బేరుగు రాజు.
సో
నేను వేసింది 3 ఎకరాల ఆడ.
3 ఎకరాలన్నర. సో అంటే మొత్తం అంటే ఫస్ట్ దున్నారు కదా, తర్వాత గొర్రు కొట్టారు, నిన్న గొర్రు కొట్టారు.
దున్నా.
అంటే మీరు ఎంత పెట్టుబడి పెట్టారు?
ఈ ఎకరా ట్రాక్టర్ కొడితే 6,000 లెక్కేరా, 18,000 అంటే 3 5 15,000, 3 20,000.
అంటే మీరు సొంత భూమి అది?
సొంత మునాకే పట్టిన పాలకి కౌలుకి.
కౌలు తీసుకున్నారు. పెట్టుబడి 50,000 అవుతుందా?
పెట్టుబడి ఓన్లీ నాటుబడే వరకు.
నాటుబడి. అంటే ఇప్పుడు మీకు అంటే ఇప్పుడు రేవంత్ అన్న కౌలు రైతులకు 15,000 ఇస్తా అన్నాడు.
మాకు ఇంతవరకు ఏది రాలే.
నెక్స్ట్ నెక్స్ట్ బోనస్ 500 రూపాయలు ఇస్తా అన్నాడు. సో ఇంతవరకు రాలే.
మాకు ఏది రాలేదు.
అంటే వస్తాయి, కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. వచ్చే అవకాశాలు కంపల్సరీ ఉంటాయి. ఎందుకంటే రుణమాఫీ కూడా అయ్యింది కాబట్టి, రుణమాఫీ అంటే రుణాలు ఉన్న అంటే ఎవరికైతే అప్పు ఉందో వాళ్ళకు రుణాలు అనేటివి అంటే మాఫీ అవుతున్నాయి ప్రజెంట్.
ఇస్తారు. అయిపోయినాయి మాఫీ అయినాయి.
మాఫీ అవుతున్నాయి.
కానీ మాకు ఏం లేదు, భూమి జాగా ఏం లేదు. కానీ మునా పట్టుకొని చేసి కౌలు పట్టుకొని చేసుకున్నాడే.
అయితే మీ కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు అనేది ఇస్తాడు కంపల్సరీ.
ఇస్తారు కౌలుకి ఇస్తారా వాళ్ళకి? అసలు భూమిలోకి ఇస్తాను, ఇదివరకు ఇస్తాను, ఇది ఇయ్యలే.
భూమి ఉన్నోళ్ళకి కాదు అంకుల్, కూలీలకు, వ్యవసాయ కూలీ రైతులకు కూడా 15,000 రూపాయలు అనేది ఇస్తారు.
కూలీలకు.
సో ఇప్పుడు మీరు నిన్న వరి పంట వేశారు, దున్నారు, దుక్కు మిన్నారు, గొర్రు కొట్టారు. గొర్రు కొట్టి మామూలుగా మీ మొలకెత్త విత్తనాలు ఉన్నాయి కదా, వడ్లట అవి ఏం వడ్లు అవి?
అవి మేము తెచ్చుకునే ఆమా స్టారు 3 రోజులకు మొలకత్తది. ఐదో నాడు అలుకుతాం. 10-15 రోజులకు మన నార పెరుగుతుంది, నాటేస్తాం. 20 రోజుల వరకు నాటేస్తాం. 20 రోజుల వరకు వేసి నాటేసిన తర్వాత పచ్చబడుతుంది, పిండి తల్లి 15 రోజుల మళ్ళీ 20 రోజులకు మళ్ళీ కలుతాం. కలుసులు అయిపోతుంది, మళ్ళీ పిండి తల్లుతాం. 4 నెలలకు వస్తుంది ఇక.
అంటే ఇప్పుడు అది ఇప్పుడు మామూలుగా అయితే చిన్నగా ఇప్పుడు మనం పెట్టినాం కదా, అక్కడ పెట్టినారు కదా. సో నేను కూడా మీతోనే కలిసి పెట్టాను కదా. సో పెట్టినా కాబట్టి అది మొలకెత్తడానికి ఎంత సమయం పడుతుంది?
ఏనుకుందానిక వారం రోజులలో ఏనుకుంటుంది.
ఏనుకోవడానికి వారం రోజులలో ఏనుకుంటుంది.
ఏనుకుంటుంది.
సో ఏనుకుంటుంది కాబట్టి ప్లస్ ఇప్పుడు నీరు అందుబాటులో ఉందా ఇక్కడ?
ఉన్నది.
సో అంటే ఏ నీరు ఎక్కువ?
బావి మా బావి బావి ఉన్నది.
బావి ఉందా ఇక్కడ? చెరువు ఉంది కదా, చెరువు ఇది మన దేవుని చెరువు, అది దేవుని చెరువు.
చెరువు ఉన్నది, చెరువు నీళ్ళు పెట్టుకుంటారు. చెరువు నీళ్ళు పెట్టుకుంటే బావి నీళ్ళు పెట్టుకుంటాం. దేని చెరువు నిండలే, ఇంకా ఫుల్ నిండలే.
సో నిండిందా అది ఇప్పుడు? నిండలేదు. అంటే ఇప్పుడు యూరియా మీరు చల్లారు కదా, మనం చల్లాం కదా మీతో కలిసి.
యూరియాను డిఏపి, డిఏపిను యూరియా కలిపి చల్లిన అలా.
సో అంటే అది ముందు చల్లాలి.
ముందు చల్లాలి, నాటేసే ముంగట చల్లుకున్నాం.
ముందు చల్లిన తర్వాత నాటేసాం అనమాట. సో అంటే ఇప్పుడు అది ఇప్పుడు మొత్తం అంటే ఎంత ఖర్చు అవుతుంది మనకు పొలం? ఇప్పుడు 3 ఎకరాలు అది
పొలం ఇక అంతా అయితే మొత్తం 3 ఎకరాలు లక్ష అయిపోయి లక్ష అవుతుంది.
1,50,000.
లక్ష మొత్తం లెవెల్ అయిపోతుంది.
లక్ష లక్ష. అంటే మీరు కౌలు రైతు, వేరే వాళ్ళకు మీరు వేరే వాళ్ళ భూమి పట్టుకొని చేస్తున్నారు.
కౌలు రైతు, ఓన్లీ కౌలు. భూమి పట్టుకొని చేసుకుంటాను.
అంటే ఎన్ని వడ్ల ప్రకారం ఉంటుంది ఎట్లా అది?
వాళ్ళకు ఎకరాన 10 బస్తాలు ఇవ్వాలి.
ఎకరానికి 10 బస్తాలు. మరి మీకు ఏమన్నా వస్తుందా అందులో?
ఇక మనకు వచ్చునంటే మనం చేస్తున్నాం కాబట్టి ఎప్పటికి మనకి ఇదే పని కాబట్టి ఇక వచ్చినా రాకున్నా మనకు ఈ రొటేషన్ చేసుకుంటాం. తిండి మందం అటు ఇటు. మనకు వేరే పని పోవాలంటే మనం చేయలేము. అదే అలా చేసుకుంటే అట్లా.
ఇప్పుడు నిన్న వాళ్ళు కొంతమంది ఆడవాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళ కూలీలు ఎంత చెల్లిస్తారు వాళ్ళకి? అంటే మీరే ఇస్తారా లేకుంటే
వాళ్ళకు 400 మేమే ఇవ్వాలి, మనమే ఇవ్వాలి 400.
మన చేతి డబ్బుల నుంచే ఇవ్వాలి?
400 అన్నీ మనమే పెట్టుకోవాలి. లాస్ట్కు అన్ని ఏమంటే పై పైచి మిగిలినే మనది.
మనదే. సో మొత్తానికి అది ఎన్ని రోజులు అయితే మరి పంట వస్తుంది మనకి?
4 నెలలకు వస్తుంది.
4 నెలలకు అంటే కోతకు వస్తుంది.
4 నెలలకు వస్తుంది. 4 నెలలకు కోతకు వస్తుంది.
సో కోతకు వచ్చిన తర్వాత మళ్ళీ ఏం చేస్తారు?
ఇక మళ్ళా మళ్ళీ మొలకేసి మళ్ళా మళ్ళీ నాటేసుకుంటాం. ఇంకేం వేరే ఉన్నాయి, అదే పని.
వడ్లు వస్తాయి కదా, వడ్లు అంటే మిషన్ పెడతారా లేకుంటే మిషన్తో పంపిస్తారు?
వడ్లు వస్తే పట్టించి మిషన్తోనే కోపిస్తాం. మిషన్తోనే కోపించుడే.
సో వడ్లు అంటే ఏం రకం వడ్లు అవి?
నేను పెట్టిన ఆమా స్టారు సన్నాలు పెట్టిన, సన్నాలు పెట్టిన.
నమస్తే. అంటే సన్నపియా దొడ్డియా? సన్నాలే. సో అంటే అవి ఇంట్లో తినడానికే?
తినడానికి సన్న తినడానికే మంచిగా తినడానికి.
తినడానికే.
ఇప్పుడు నేను 3 ఏళ్ళ 50 తింటాను.
3 సంవత్సరాలు బట్టి అవే పెడతాను, అవే తింటాను. మంచిగా దిగుమతి కూడా మంచిగానే వస్తుంది మాకైతే. ఎకరా 35, 36 బత్తాలు వస్తుంది.
ఇప్పుడు పొలంలో అంటే ఏమన్నా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇబ్బంది ఏముందో ఏం లేక అప్పాల ఎరువు ఎత్తేనే పండుతుంది అది. ఏం లేకుంటే ఏం లేదు, ఏం వేయకుండా పండది.
ఏమన్నా సేంద్రియ ఎరువులు వాడతారా లేకుంటే రసాయన ఎరువులు వాడతారా?
మన ఫర్టిలైజరే వాడతాం.
ఫర్టిలైజర్ వాడతారు అంటే రసాయన ఎరువులు. సేంద్రియ పద్ధతి అనేది మర్చిపోయారు అందరూ.
అందరికి అవి వేసు లేదు ఇక. ఫర్టిలైజర్ కొనుక్కా రెడీమేడ్ కొనుక్కొచ్చుకుని చల్లుకుని వేసుకోవచ్చు అంతే. ఏదైనా రెడీమేడే. ఎందుకంటే లెక్క పెంట పోసుడు ఇవి అవి ఏం లేవు. అన్ని ఇవే పద్ధతి చేస్తాను.
Okay uncle, okay. మాకు ఎందుకంటే మాకు నిన్న చూపించిల్లు, పొలం చూపించిల్లు. సో మీతో పాటు మేము ఒక్కరోజు వ్యవసాయం ఉద్దేశంతోనే శీర్షికతో నేను కూడా వ్యవసాయం చేయడం జరిగింది మీ దగ్గర.
సరే ఓకే
సో అట్లా అంటే వారం వారం ఇస్తాం, వారం వారం కంపల్సరీ ఒక పొలాన్ని అయితే మేము దున్నడానికి ట్రై చేస్తాము ఈ వర్షాకాలం ఉన్నన్ని రోజులు.
ఓకే.
సో అంటే మేము వారం వారం ఫ్రీగానే చేసుకుంటాం, ఫ్రీగానే చేస్తాం అదే అన్నమాట. అందుకోసం సో వ్యవసాయం అంటే జీవితంలో ఒక్కసారైనా వ్యవసాయం చేయాలి.
ఓకే. చేయాల్సిన
ఎందుకంటే మన పుడమి తల్లి మీద పుట్టిన ప్రతి ఒక్క పౌరుడు ఖచ్చితంగా ఎవరైనా కానీ, పిల్లలైనా కానీ,
ఎవరైనా మన కష్టం చేసుకొని బతుకున్నారు,
యువకులు కానీ, సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, ఎవరైనా, ఎందుకంటే తినేవాళ్ళు ఎక్కువ అవుతున్నారు, పండించే వాళ్ళు తక్కువ అవుతున్నారు.
పని చేసి పని తక్కువ ఉన్నది, తినే తక్కువ ఉన్నది.
అందుకోసం అనే ఉద్దేశంతోనే నేను రావడం జరిగింది, పొలం అయితే చూడడం జరిగింది, చేయడం జరిగింది.
ఓకే రైట్,
Thank you uncle. Okay, thank you.
Thanks.